Hello అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో best క్లీనింగ్ లిక్విడ్ అయితే చూపించబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో ఎన్ని ఐటమ్స్ క్లీన్ చేసేసుకోవచ్చు, ఎలాగ క్లీన్ చేసేసుకోవచ్చు అనేది డీటెయిల్గా చెప్పబోతున్నాను. సో వీడియోని చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా ఈ లిక్విడ్ కోసం అయితే జస్ట్ మన ఇంట్లో ఉండే ఐటమ్సే, వేరే కొనకు రావాల్సిన అవసరం ఏం లేదు. రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఐటమ్స్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకుంటున్నాను విమ్ లిక్విడ్. మీ దగ్గర విమ్ లిక్విడ్ అంటే విమ్మే ఉండాలని ఏం లేదు, డిష్ వాషర్ లిక్విడ్ ఏదైనా పర్వాలేదు. ఒకవేళ డిష్ వాషర్ లిక్విడ్ లేదు అనుకుంటే కనుక మీరు మిషన్ లిక్విడ్ వేస్తారు కదా, సో అది ఇది ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను నేను. ఇక్కడ మిషన్ లిక్విడ్ తీసుకునేలాగా ఉంటే హాఫ్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది అనమాట, అది ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ డిష్ వాషర్ లిక్విడ్ ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మీ దగ్గర మిషన్ లిక్విడ్ కూడా లేదు అంటే కనుక సోప్ని కొంచెం మెల్ట్ చేసి కలుపుకోండి. చూడండి, ఇక్కడ తర్వాత వెనిగర్ వేస్తున్నాను నేను. వెనిగర్ అనేది మనకి ఐటమ్స్ షైనీగా రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మా ఆయిల్తో ఉండే జిడ్డంతా పోయి మనం క్లీన్ చేసిన ఐటమ్స్ ఎక్కువ షైనీ షైనీగా కనపడతాయి అనమాట. ఇంకా ఇది ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసాను వెనిగరు. తర్వాత చిన్న టీ స్పూను ఇక్కడ బేకింగ్ సోడా వేసాను. సోడా అనేది ఒకటేసారి వేసేసి గబుక్కున కలిపారంటే అది బుస్సున పొంగి మొత్తం కింద పోతుంది. సో అందుకు కొంచెం స్లోగా వేస్తూ స్లోగా కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ చిన్న గిన్నె తీసుకున్నాను కాబట్టి ఇలాగ స్లోగా చేస్తున్నాను. మీరు ఇంకా ఫాస్ట్గా అయిపోవాలంటే కొంచెం పెద్ద గిన్నె తీసేసుకొని గబగబా కలిపేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అది లైటింగ్తో కలర్ చేంజ్ అవుతుందనేసి కొంచెం లైటింగ్ తగ్గించి చూపిస్తున్నాను. మామూలుగా అయితే ఇలా ఉంటుందన్నమాట. మనం విమ్ లిక్విడ్ ఎల్లో ఉంది కదా, సో ఎల్లో కలరే వస్తుంది, లైట్ ఎల్లో లాగా కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ అయితే దీనిని మంచిగా కరిగించుకోవాలి, ఎందుకంటే లిక్విడ్లో కలుపుతున్నాం కదా మనం బేకింగ్ సోడాని, అందుకోసము ముందంతా అలా కరిగిన తర్వాత కొంచెంగా వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకుంటే ఏంటంటే అప్పుడు కంప్లీట్గా కరిగిపోతుంది అనమాట. అది పౌడర్ విమ్ లిక్విడ్లో కరగాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నామంటే ఈజీగా కరుగుతుంది. ఇంకోటి మనము స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకునేదానికి వాటర్ వేసుకుంటే చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. విమ్ అనేది జెల్గా ఉంటుంది కాబట్టి మనము స్ప్రే బాటిల్లో స్ప్రే చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు ఇది ఈజీగా స్ప్రే అవుతుంది. సో దాంట్లో నేను చిన్న దాంట్లో వేసుకున్నాను కదా, మిగిలింది పక్కన పెట్టేసుకొని యూజ్ చేసుకుంటాను అనమాట. సో అందుకోసము చిన్న దాంట్లోనే పెట్టేశాను. ఇక్కడ చూడండి పక్కకు తీసాను. ఇంకా ఈ కొంచెంలో నేను అన్ని ఐటమ్స్ క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఒక స్పూన్ తీసుకున్నాను కదా, ఇది చాలా చోట్ల క్లీన్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, చాక్ అయితే ఇది ఆయిల్ జిడ్డు పట్టేసుకొని చాలా రోజులు పక్కన పడేయడంతో మొండిగా మారిందనమాట. అలాగే స్టవ్ కూడా చూడండి కొంచెం అంతా గలీజ్గా అయింది. వెనకాల టైల్స్ చూడండి, ఇక్కడ నల్ల మరక కనిపిస్తుంది కదా కింద, అది కూడా క్లీన్ అయిపోతుంది చూడండి. ఇక్కడ కింద టైల్స్ కానీ లేదంటే kitchen గట్టు కానీ ఇవన్నీ కూడా ఎంత బాగా క్లీన్ అవుతాయో మీరే దగ్గర ఉండి చూడండి. ఇది మీరు కావాలంటే ఇలా స్ప్రే చేసేసుకోవచ్చు. చూడండి స్ప్రే అవుతుంది, చేతి మీద చేసి చూపిస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఇది నురగతో ఉంది కాబట్టి నురగ అంతా పోయిన తర్వాత మీకు లిక్విడ్ కనపడుతుంది కాబట్టి నురగ ఉన్నప్పుడు ఎక్కువగా వేసి పెట్టుకోలేరు అనమాట. కొంచెం నురగ నురగగా స్ప్రే అవుతుంది. సో దాంట్లో బాటిల్లో వేసుకొని మీరు పక్కన పెట్టేసుకున్నారంటే అది మొత్తం సెట్ అవుతుంది కిందకి. ఇక్కడ చూడండి, నేను జస్ట్ ఫ్యూ డ్రాప్స్ వేసాను. ఆ డ్రాప్స్ని ఇలాగా స్క్రబ్బర్ తీసేసుకొని రుద్దుతున్నాను. ఎందుకంటే స్టవ్ అనేది బాగా గలీజ్గా అయిపోయింది, ఆయిల్ అంతా పట్టేసి. సండే రోజు మనం నాన్ వెజ్లు అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, సో ఇంకా ఆయిల్ జిడ్డంతా పట్టేసింది అనమాట.
నల్లగా అయిపోయింది, అంత ఆయిల్ అంతా మరకలు చూడండి. టైల్స్ మీద మీరు గమనించండి, ఇప్పుడు నేను రుద్దే దగ్గర ఇప్పుడు ఎలా ఉందో, నేను నీట్గా కడిగేసిన తర్వాత ఎలా వస్తుందో చూడండి. మొత్తం చూడండి ఎలా వెళ్ళిపోయిందో. అక్కడైతే బాగా నల్లగా అయిపోయింది అనమాట. దోశ పెనం అంతా వేడికి టైల్ కూడా నల్లగా అయిపోయింది. సో అదంతా కూడా క్లీన్ అయిపోతుంది చూడండి, నీట్గా అయిపోతుంది. స్టవ్ అయితే మంచిగా తలతలా మెరుస్తూ ఉన్నట్టు షైనీ షైనీగా కనపడుతుంది. టైల్స్ కూడా మంచి కలర్లోకి వస్తాయి చూడండి. ఇప్పుడు నేను రుద్దుతున్నాను కదా, అంత నల్లగా జిడ్డులాగా కనిపిస్తుంది కదా. సో ఇంకా నేను తడి క్లాత్తో తుడుస్తున్నాను చూడండి, డైరెక్ట్ వాటర్ కూడా పోయలేదు, క్లాత్తో తుడిచినప్పుడే డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి. నా చెయ్యి మా అచ్చు అనేది అంటే దాని మీద కనిపిస్తూ ఉంది. మా ఇక్కడ వాటర్ వేసి కడిగారంటే ఇంకా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. మీకు ఇక్కడ నేను తొందరగా చూపెట్టాలని ఫాస్ట్ మోడ్లో పెట్టాను, ఎక్కువగా చూపెట్టడం లేదు. ఎందుకంటే క్లీనింగ్ ఐటమ్స్ నీట్గా చూపిస్తేనే మీకు అందరికీ కూడా బాగా అర్థమవుతాయి. కాకపోతే కొంతమందికి ఓపిక లేని వాళ్ళు ఏంటంటే ఎక్కువ లాగి అవుతుంది, ఎక్కువ మా మాటలే డబల్ డబల్ రిపీట్ అవుతున్నాయి అని చెప్తున్నారు. ఏదైనా మనం ఓపికగా చూస్తే ఓపికగా చేసుకుంటేనే అవి అందంగా నీట్గా ఉంటాయి. సహనం లేకుండా ఓపిక లేకుండా గబగబా గబగబా చేసేసుకుంటా ఉంటే అవి అట్లట్లనే ఉంటాయి. సో ఏదైనా సరే మనం చేసే పని ఇష్టంగా చేయాలి, ఒకటి ఇంట్రెస్ట్గా చేయాలి, అంతేగాని ఎట్లా పడితే అట్లా చేసేసి నీట్గా లేదు అట్లా లేదు ఇట్లా లేదు అనుకుంటే అట్లనే ఉంటుంది. మనం కొంచెం ఓపిక చేసుకొని చూస్తేనే కదా వీడియో ఎంత నీట్గా ఉండేది, అంటే ఎట్లా వచ్చింది అనేది, ఎట్లా క్లీన్ అవుతుంది అనేది మీకు అర్థమయ్యేది. ఫాస్ట్ మోడ్లో పెట్టేసి నేను గబగబా చూపించేస్తే ఏదో చేశారనుకుంటారు. కానీ నేను నా ఉన్నది ఉన్నట్టుగా చూపెట్టాలి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వాలనే ఉద్దేశంతో నేను వీడియోనైతే కొంచెం పొడిగించినట్టుగా ఉంటుందన్నమాట. అంటే నేను మాటలు చెప్పేదంతా కూడా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి కదా. అందరూ ఫాస్ట్ బ్రెయిన్తో పుట్టారు కదా, కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం అవ్వదు. సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడాలి. అంటే tips ఏదో జస్ట్ వినడం కోసం కాదు, ఫాలో అయ్యే వాళ్ళ కోసం నా వీడియోస్ కాబట్టి. సో నేను ఇలాగా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి చాకు ముందు ఎలా ఉంది, జస్ట్ స్టీల్ స్క్రబ్బర్తో రుద్దాను, ఇది బాగుడు పట్టినట్టుగా అయింది కదా. సో గరుకుగా ఉంటే తొందరగా వచ్చేస్తుందని నేను లిక్విడ్తో ముందు దాంతో స్టీల్ స్క్రబ్బర్తో రుద్దుతున్నాను చూడండి. ఇవి లైటర్ కూడా చాలా ఆయిల్ ఆయిల్ అయిపోయింది అనమాట. పైన చూడండి నల్లగా అయిపోయినాయి. ఇదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది చూడండి. జస్ట్ కాసేపు అట్లా స్క్రబ్బర్తో రుద్దితేనే వచ్చేస్తుంది చూడండి. చాకు అయితే అసలు ఎంత కొత్తగా వచ్చేసింది కదా, మొత్తం నల్లగా పట్టేసి ఉండే. సో అదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇక్కడ నేనైతే క్లాత్తో తుడిచాను చూడండి, ఫస్ట్ మీకు చూపిద్దామనేసి తడి క్లాత్తో చూపిస్తున్నాను, తుడిచి చూపిస్తున్నాను. ఇక్కడ తర్వాత పొడి దాంతో తుడిచాను. దాదాపు లైటర్లోకి వాటర్ వెళ్ళాయంటే అది మళ్ళీ సరిగా పనిచేయదు కాబట్టి కొంచెం చూసుకొని చేసుకోండి. నేను దీన్ని నిలువుగా నిలబెట్టి రుద్దాను కాబట్టి లోపలికి వెళ్ళే ఛాన్సెస్ ఉండకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి నేనైతే తడి క్లాత్తో తుడిచి తర్వాత పొడి క్లాత్తో తుడిచాను, వాటర్లో కడగడం కూడా చేయలేదు. అంత నీట్గా వచ్చాయి చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది పట్టుకారు కూడా కొంచెం ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. సో ఇదైతే నా థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఏమో ఇది తీసుకోవడం, ఫస్ట్ డే ఇంకా అదే యూస్ చేస్తున్నాను నేను, రెండోది అనేది మార్చలేదు ఇంతవరకు. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. సో ఇలాగా మనము మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాము అని అంటే అప్పుడప్పుడు ఇలా ఏదైనా టైం ఉన్నప్పుడు మనము ఇట్లా నీట్గా కడిగి పెట్టుకుంటే అవి నెలల తరబడి మనం పట్టించుకోకపోయినా సరే చూడడానికి బాగానే ఉంటాయి, మరీ గలీజ్గా అవ్వకుండా. ఆ మొత్తానికే వదిలేస్తే ఇంకా ఆ రకంగా ఉంటాయి అన్నమాట. చూడండి ఇక్కడ ట్యాప్ కూడా రస్ట్ వచ్చింది చూడండి గ్యాప్స్లో, అంటే ఆ డిజైన్ ఉండే దగ్గర జాయింట్స్ దగ్గర చూడండి, దగ్గరగా అబ్జర్వ్ చేయండి మీరు, రస్ట్ వచ్చి ఉంది కదా. సో ఇవి అయితే మరకలు, సాల్ట్ మరకలు ఇవంతా కూడా ఉన్నాయి కదా. నేను జస్ట్ కొంచెం తీసుకొని ఈ దీనికి స్క్రబ్బర్కి కొంచెమే తీసుకొని జస్ట్ అలా రుద్దుతున్నాను. దాంతోనే మీరు చూడొచ్చు ఎంత బాగా రస్ట్ అనేది నీట్గా వెళ్ళిపోతుందో చూడండి. మనకి లిక్విడ్ అనేది వెనిగర్ వేసాము, బేకింగ్ సోడా వేసాము కాబట్టి జస్ట్ మనం కొంచెం స్క్రబ్బింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. చాలా సింపుల్గా వదులుతాయి జిడ్డు అనేది, రస్ట్ అనేది కూడా మొత్తం నీట్గా పోయి చూడండి ట్యాప్ అయితే ఎంత కొత్తగా కనిపిస్తుందో. దీనికి బయట నుంచి మనం వేరే లిక్విడ్స్ కొనే అవసరం ఏమన్నా ఉందా చూడండి, ఎంత నీట్గా అయిపోయిందో, తలతల మెరుస్తూ ఉన్నాయి. సో ఈ లిక్విడ్ ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటే మీరు ఇంట్లో ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో చూపెట్టడం కోసము నేను ఇదంతా చూపిస్తున్నాను. సో ట్యాప్స్ అయినా, స్టీల్ సింక్లు అయినా, లేదంటే kitchen టైల్స్ అయినా, బాత్రూమ్ టైల్స్ అయినా, ఇంకా ఏవైనా సరే మీరు వాష్ బేసిన్ దగ్గర యూజ్ చేసే ఐటమ్స్ అయినా కూడా మంచిగా నీట్గా చేసేసుకోవచ్చు. అంతేకాకుండా మిర్రర్స్ ఉంటాయి కదా, మిర్రర్స్కి కూడా ఎంత బాగా యూజ్ అవుతుందో చూడండి. ఇక్కడ మిర్రర్ని మీరు దగ్గరగా అబ్జర్వ్ చేయండి, సైడ్లో కానీ మిర్రర్ మీద కానీ డ్రాప్స్ డ్రాప్స్గా మరకలు ఉన్నాయి. సో ఈ మరకలన్నీ కూడా పోయి నీట్గా క్లీన్ అయ్యేలాగా ఎట్లా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఏదైనా కూడా మీరు ఈ లిక్విడ్ అనేది ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ డ్రాప్స్గా జస్ట్ కొంచెంగా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. కొంచెంతోనే చాలా ఎక్కువగా క్లీన్ అయిపోతుంది అనమాట. విమ్ లిక్విడ్ అనేది థిక్గా ఉంటుంది కదా, సో మనకి కొంచెం వేస్తే సరిపోతుంది. దాంట్లో వెనిగర్ వేసాము, బేకింగ్ సోడా వేసాము కాబట్టి చాలా ఇంకా తొందరగా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇక్కడ చూడండి, మీరు ఆ మిర్రర్ని గమనించారు కదా. తర్వాత నేను ఎంత స్ప్రే చేస్తున్నానో ఒకసారి చూడండి. జస్ట్ అక్కడ కొంచెం అక్కడ కొంచెంగా డ్రాప్స్గా అంటే స్ప్రే చేస్తున్నాను కాబట్టి ఇలా అనిపిస్తుంది. చేతితో వేసుకుంటే మాత్రం ఇవి కొంచెం ఫ్యూ డ్రాప్సే ఉంటాయి. ఫస్ట్ అయితే ఒక క్లాత్ తీసుకొని దీన్ని అంతా కూడా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. మరకలు అనేవి డ్రై అయిపోయి ఉంటాయి కదా, సో వాటన్నిటిని కూడా తడిపినట్టుగా ఉండడం కోసము అంతా అయ్యేలాగా, అంటే మిర్రర్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా దీన్ని ఇలా పొడి టవల్తో తుడుస్తున్నాను. ముందు ఇదంతా ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత మిర్రర్ని చూడండి ఇలా ఉంది. ఇప్పుడు కొంచెం తడిగా క్లాత్ తీసుకోండి, అంటే నాప్కిన్ మీరు తీసుకునేది స్మూత్గా ఉండాలి, హార్ష్గా ఉండేవి బాగా వాడి పడేసినవి ఇలాంటివి పెట్టకండి, మిర్రర్ పైన గీతలు వచ్చేస్తాయి. సో ఇక్కడ చూడండి, స్మూత్గా ఉండే టవల్ని ముందు కొంచెం తడిపి తీసుకున్నాను, అంటే ఇప్పుడు తడిచిన దానిని తుడుస్తున్నాను. ముందు ఇలాగా తడిచిన దానిని తుడుచుకోవాలి. చూడండి మొత్తం కూడా మనం ముందు స్ప్రెడ్ చేసాం కదా, అదంతా ఇప్పుడు ఈ తడి క్లాత్తో తుడిచినట్టుగా చేయాలన్నమాట. అప్పటికే మనకు మరకలంతా కూడా నీట్గా వచ్చేస్తాయి అనమాట. ఇంకా మరకలు అనేవి కనపడకుండా గ్లాస్ మీద నీట్గా వస్తాయి. ఇంక ఇప్పుడు తడి మీద కొంచెం డల్గా కనిపిస్తుంది మిర్రర్, కాబట్టి పొడి క్లాత్తో తుడుచుకోవాలి. తడి అంటినప్పుడు మిర్రర్ పైన అది కొంచెం మరకలు మరకలుగా ఉంటాయి అన్నమాట, డల్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము పొడి క్లాత్ పెట్టేసుకొని నీట్గా ఇలాగా తుడుచుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ తుడవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ పైన ఉండే డల్నెస్ పోయేదానికి పొడి క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి మిర్రర్ ఎలా ఉందో, ఎంత నీట్గా వచ్చేసింది చూడండి, ఒక్క మరక కూడా లేకుండా నీట్గా మంచిగా తలతల మెరుస్తూ ఉంది చూడండి, ఎంత బాగుందో. సో మిర్రర్ అనేవి మనం వాష్రూమ్లో పెట్టుకునేటివైనా కూడా సోప్ మరకలు అవి ఇవి పడతా ఉంటాయి కదా. సో ఈ లిక్విడ్ని ఒక రెండు మూడు డ్రాప్స్ వేసి పెట్టుకోవచ్చు. వాష్ బేసిన్ దగ్గర యూజ్ చేసే మిర్రర్ అయినా, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయినా కూడా మనము నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటిది ఒక స్ప్రే బాటిల్ పెట్టుకున్నాము అని అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా కిచెన్లో వాడే టవల్స్ ఉంటాయి కదా, నాప్కిన్స్, మసి బట్టలు అంటాం కదా, సో ఇవైనా కూడా జస్ట్ ఫ్యూ డ్రాప్స్తోనే వీటిని నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. దీంట్లో వెనిగర్ ఉంది, బేకింగ్ సోడా ఉంది, విమ్ లిక్విడ్ ఉంది. సో ఈ మూడు ఏంటంటే ఆయిల్ జిడ్డు లేకుండా అలాగే అంత బ్యాడ్ స్మెల్ రాకుండా ఇవి మంచిగా కొత్తగా కనపడేలాగా చేస్తాయన్నమాట. kitchen టవల్స్ అన్నీ కూడా నీట్గా ఈ విధంగా మీరు పిండేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో కబోర్డ్స్ ఉంటా ఉంటాయి కదా, కబోర్డ్స్ని కూడా ఈజీగా రిమూవ్ చేయొచ్చు మనము. దాని మీద ఉండే డస్ట్ని కానీ ఆయిల్ జిడ్డుని కానీ ఇలా ఒక రెండు మూడు డ్రాప్స్ వేసేసుకొని కొంచెం టవల్ని తడుపుకొని తుడుచుకున్నారని అంటే చూడండి నీట్గా వచ్చేస్తుంది, కొత్తగా కనిపిస్తూ ఉంటాయి కబోర్డ్స్ అన్నీ కూడా. సో ఇవి కబోర్డ్స్ కూడా తుడుచుకునేదానికి కూడా బాగా యూజ్ అవుతుంది. అలాగే మిక్సీలు, మనకి ఓవెన్లు, ఫ్రిడ్జ్లు ఇలా ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు దీనిని. మామూలుగా మనమైతే వీక్లీ వన్స్ బెడ్షీట్స్ మారుస్తూ ఉంటాం కదా, సో చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే ఇంకా తొందర తొందరగా మార్చుకుంటూ ఉంటారు. ఇక్కడ మనము యూజ్ చేసే పరుపులు ఎక్కువ రోజులు అయితే వాటి నుంచి ఎక్కువగా డస్ట్ రావడము, మనకి ఎలర్జీస్ రావడము, లేకపోతే అంత దురద పెట్టినట్టు అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. చీమలు కుట్టినట్టు అవుతూ ఉంటాయి కానీ చీమలు కనపడవు. సో నైట్లో మనకి నిద్ర రాకుండా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా ఉంటా ఉంటుంది కదా. సో పరుపుల్ని చిన్నపిల్లలు ఉండే వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు యూజ్ చేస్తే ఆ ప్రాబ్లం వస్తుంది అనమాట. సో అట్లాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అని అంటే పరుపుల్ని మీరు క్లీన్ చేసుకునే విధానం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు బెడ్షీట్స్ మార్చుకుంటూ ఉంటారు కదా, సో వీక్లీ వన్స్ బెడ్షీట్స్ మారుస్తూ ఉండాలి. లే మంత్లీ వన్స్ అయినా సరే ఇలా ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. మొత్తము బెడ్ మీద ఉండేటి అంటే పరుపుల మీద ఉండే కవర్స్ అన్నీ కూడా తీసేసి నీట్గా డస్టింగ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, నేనైతే మామూలుగా ఫస్ట్ మ్యాట్రెస్ ఉండే, సో అవి తీసేసి ఇవి దూది పరుపులు మేము ఆర్డర్ ఇచ్చి చేపించామన్నమాట. సో ఇది ఏ వన్ క్వాలిటీ దూదితో అంటే కాటన్, మంచి ప్యూర్ కాటన్తో చేపించామన్నమాట, ఫస్ట్ క్వాలిటీ కాటన్తో. సో ఇక్కడ చూడండి దూది పరుపులు దాదాపు ఇవి సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది చేపించేసి, అయినా కూడా ఎక్కడా కూడా గుంతలు పడినట్టు అణిగిపోయినట్టు అలా ఏం లేదు. మామూలుగా మనం బయట రెడీమేడ్గా కొన్న పరుపులు అయితే మధ్యలో గుంతలు పడడము, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువగా ఉండడం ఇలా జరుగుతూ ఉంటాయి కదా. సో ఇవైతే మేము దగ్గరుండి కుట్టించాము కాబట్టి సో నీట్గా ఉన్నాయన్నమాట. ఇన్ని సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నా. ఫస్ట్ మ్యాట్రెస్ అవి ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు, అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాడినవి తీసేసామన్నమాట. అవంతా కూడా కొంచెం మధ్యలో అణిగిపోయినట్టుగా అట్లా అయిపోయాయి అనేసి. కానీ ఇవి ఎంత యూజ్ చేస్తున్నా కూడా నీట్గా కొన్నప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. సో నేను మెయింటైన్ చేసే విధానం కూడా నీట్గా పెట్టుకుంటాను కాబట్టి వచ్చాయని కూడా చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఫస్ట్ మనము ఇవి పరుపుల మీద డైరెక్ట్ బెడ్షీట్ వేసేసుకోకుండా పాతవి ఏవైనా యూజ్ చేసినటివి కొంచెం ఏదైనా చిరుగుబడినటివి మనం పైన వేసుకోవడానికి ఇష్టపడనివి ఏమన్నా ఉంటే కనుక పరుపు మీద ఇలాగా పరిచేసుకోవాలన్నమాట. ఇది మా ఈ రెండు బెడ్స్ మధ్య ఎక్స్టెన్షన్ పెట్టాము, సో సరిపోవడం లేదనేసి. అందుకోసము ఈ పా ముందు వేసిన బెడ్షీట్ ఏంటంటే సైజ్ చిన్నగా అయిపోయిందనమాట. బెడ్ ఎక్స్టెండ్ చేశాక అవి సరిపోకుండా ఉన్నాయి. సో వాటినైతే నేను కింద వేస్తూ ఉంటానన్నమాట. సో అట్లా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇంకా మీకు ఇంకొకటి చూపెట్టలేదు. ఆ ఫస్ట్ కింద వేసిన బెడ్షీట్ కూడా వేసే ముందు పౌడర్ చల్లుకోవాలన్నమాట. పౌడర్ చల్లితే ఏంటంటే మీకు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉండి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా డబల్ బెడ్షీట్ వేసుకున్నప్పుడు పిల్లలు తొక్కినా ఏం చేసినా బెడ్షీట్ అనేది ముడతలు పడకుండా నీట్గా ఉంటాయి అనమాట. అట్లా మెయింటైన్ చేసినప్పుడు పరుపులు ఎక్కువ రోజులు నీట్గా ఉంటా ఉంటాయి, మనకి కూడా ఎక్కువ పని లేకుండా అయిపోతూ ఉంటుంది, బెడ్స్ నీట్గా మంచి వాసనతో ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒకప్పుడు పల్లెల్లో అయితే అమ్మమ్మలు అలాంటి వాళ్ళకైతే పీలర్స్ ఉండేవి కాదు. అమ్మమ్మల దాకా ఎందుకు, నేను నా చిన్నప్పుడు కూడా మా ఇంట్లో పీలర్ ఉండేది కాదనమాట. సొరకాయలు అంటే సొరకాయలు, బీరకాయలు ఇవన్నీ దాదాపు ఇళ్ళలోనే కాసేవి. అప్పుడు జస్ట్ అలా చెట్టు నుండి తెంపుకొచ్చేవాళ్ళు. సొరకాయ గీకాలి అని అంటే గరిటతో గీకేవాళ్ళం అనమాట. చాలా సింపుల్గా వచ్చేది. మేము ఇష్టంగా చేసేవాళ్ళం. మా అమ్మ చేస్తుంటే అడిగి నేను గీకుతాను నేను గీకుతాను అనేసి అంత ఇష్టంగా చేసేవాళ్ళం అనమాట. గరిటెతో చాలా సింపుల్గా వస్తుంది. అవి లేత లేతగా ఉంటాయి కదా, అప్పుడు చెట్టు మీద నుంచి కోసినట్టువి చాలా సింపుల్గా వస్తాయి అనమాట. పీలర్సే అవసరం లేదు. ఇలా గరిటెలు గ్లాసులతో చేసుకుంటే మనం పీలర్తో చాలా మందంగా లేయర్ వస్తుంది కదా, అట్లా అంత లేయర్ పోకుండా మంచిగా నీట్గా పలుచగా వస్తుంది అనమాట. ఇలా గ్లాసులతో కానీ గరిటెతో కానీ గీకినప్పుడు పీలర్ అవైలబుల్ లేనప్పుడు ఇలాంటివి కూడా యూస్ చేసుకోవచ్చని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. నాకు సొరకాయ గీకుతున్నప్పుడు ఇది గుర్తొచ్చింది, చిన్ననాటి జ్ఞాపకం. సో మీలో ఎంతమంది ఇలా చేశారో, ఒకవేళ చేసింటే కనుక ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి దోశ పెనము మామూలుగా క్లీన్ చేసుకుంటా ఉంటాం కదా. దోశ క్లీన్ చేస్తే అంటే వాటర్తో కడిగినాక దోశలు సరిగా రావడం లేదు, విరిగిపోయినట్టు అవుతున్నాయి, లేదంటే మందంగా రావడం ఇట్లా జరుగుతూ ఉంది, దోశలు అతుక్కోవడం జరుగుతూ ఉంది అని చాలామంది చెప్తా ఉంటారు కదా. సో అది నిజమే. కాకపోతే కొన్ని tips ఫాలో అవ్వడం వల్ల మనకు విరిగిపోకుండా నీట్గా వస్తాయన్నమాట. అవేంటంటే ఇక్కడ చూడండి, దోశ పెనంని కడిగిన తర్వాత మనము స్టవ్ మీద పెట్టి ఆన్ చేసుకుంటాం కదా, పెనం బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే దోశలు వేసుకోవాలి. ఆ పెనము కొంచెం కాలిందిలే ఇంకా వేసేసుకుందాము, హీట్ అయిందిలే అని వేసుకోకూడదు అనమాట. పెనం మంచిగా హీట్ అయినప్పుడు ఇలా ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసేసి మిడిల్లోకి ఆనియన్ కట్ చేసేసి ఆనియన్ని ఆయిల్ మీద పెట్టి రుద్దేయాలన్నమాట. మొత్తం పెనం అంతా కూడా స్ప్రెడ్ చేసినట్టుగా చేయాలి. అప్పుడు మీరు దోశలు వేసుకున్నారని అంటే చాలా సింపుల్గా లేసి వస్తాయి దోశలు అనేటివి, అస్సలు విరిగిపోవు. అక్కడ చూడండి ఎంత నీట్గా వస్తాయంటే అంత నీట్గా వస్తాయి. ఇంకొకటి ఆనియన్ ఫ్లేవర్తో చాలా బాగుంటాయి కూడా. లైట్గా ఆయిల్ వేసేసుకొని చూడండి రెడ్గా కాలింది కదా, ఇలా టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే మీరు దోశ పెనం కడిగాము ఇప్పుడు బాగా వస్తాయో రావో అనే డౌట్ ఉండేవాళ్ళు, ఈ ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ అనేవి మీకే తెలుస్తుంది. ఇంకా దోశలు అయితే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే మరీ పేపర్ దోశ అయితే ఎప్పుడు వేయను, అలాగని మరీ మందంగా కూడా వేయను, ఇలా వేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డోర్ మ్యాట్స్. డోర్ మ్యాట్స్ని మనము పిండాలంటే కొంచెం కష్టపడాల్సి వస్తూ ఉంటుంది, ఎందుకంటే కాళ్ళకుండే డస్ట్ అంతా కూడా తొక్కుతూ ఉంటా ఉంటాము. సో వీటిని పిండడం అయితే కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ ఈ రకంగా చాలా సింపుల్గా మీరు డోర్ మ్యాట్స్ని అయితే ఈజీగా చేతులు నొప్పెట్టకుండా, అసలు మిషన్లో కూడా వేయకుండానే ఈజీగా క్లీన్ చేసే ప్రాసెస్ నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే హాట్ వాటర్ తీసుకోవాలి, ఎంత కాలి నీళ్ళు ఉంటే అంత బెటర్ అనమాట. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నేను బేకింగ్ సోడా వేసాను. మనం ఇంట్లో వాడుకునే వంట వంటకు వాడే సోడా ఉంటుంది కదా, so baking soda one teaspoon tablespoon వేసాను. అలాగే వన్ టేబుల్ స్పూను నిమ్మప్పు వేసాను, లెమన్ సాల్ట్ అంటాం కదా అది వేసాను. అలాగే one tablespoon detergent powder వేసాను. డిటర్జెంట్ పౌడర్ లేకపోతే మిషన్ లిక్విడ్ అయినా వేసేసుకోవచ్చు. సో వాటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి మగ్గుతో కలుపుకొని ఇట్లా మొత్తం అవంతా కరిగేలాగా కరిగిన తర్వాత ఇక్కడ చూడండి డోర్ మ్యాట్ని అయితే నేను బయట పెట్టాను. సో వానకి తడిచి పక్కనున్న కొబ్బరి పీచు అంతా అంటుకునింది. సో ఇవైతే బాగా డస్ట్ పట్టేసి ఉన్నాయి కదా, సో వీటిని నేను ఎటువంటి చేతులు పిండకుండానే, బ్రష్ పెట్టకుండానే, బండకేసి కొట్టకుండానే నీట్గా ఎంత బాగా చక్కగా వస్తాయో మీరే చూడండి. లైవ్లో మీ ముందే పిండి చూపించేస్తాను. ఇక్కడైతే ఫస్ట్ ఈ వాటర్లో సర్ఫ్ ఇవన్నీ కూడా బాగా కరిగిన తర్వాత వీటిని వేసేసుకొని మీరు ఏదైనా కర్ర తీసుకొని, ఎందుకంటే హీ అక్కడ హాట్ వాటర్ వేసాం కదా, సో అది కాలుతుంది అనమాట. అందుకోసము ఏదైనా కర్రని కానీ రాడ్ కానీ ఏదైనా మీకు అవైలబుల్ ఉంటే స్టిక్ తీసుకొని ఇలాగా ప్రెస్ చేయండి. కొద్దిసేపు బాగా ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలాగా చేసేయండి. ఎందుకంటే ఇది ఇట్లా నీళ్ళల్లో మనము ఒత్తుతూ ఉన్నప్పుడు దాంట్లో నుంచి మురికంతా కూడా వస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి కొద్దిసేపు ఇలాగా చేసి ఒక టెన్ మినిట్స్ పక్కకు వదిలేసేయండి. అంటే కొద్దిసేపు నానితే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇలాగా చేసి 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 పక్కకు ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ టెన్ మినిట్స్ తర్వాత జస్ట్ వాటర్ని చూపిస్తున్నాను, ఇంకా నేను వీటిని ఏం చేయలేదు, కర్రతో అన్నాం కదా, సో అప్పుడు రిలీజ్ అయిందనమాట ఈ డస్ట్ అంతా కూడా. వాటర్లోకి ఎలా వచ్చేసింది చూడండి, నల్లగా అయిపోయే వాటర్ అయితే. ఇప్పుడు వీటిని కొంచెం వేడి తగ్గి ఉంటుంది కాబట్టి మనము బాగా చేతులతో ఇలాగా చేయాలన్నమాట. చూడండి ఇక్కడ నేను మీకు లైవ్లోనే చేసి చూపిస్తాను అవి ఎంత బాగా వచ్చేస్తాయో. ఎలాంటి బ్రష్ పెట్టాల్సిన పని లేకుండా జస్ట్ మీరు ఇలాగా చేత్తోనే బకెట్లో అదే బకెట్లో ఇలాగా ఒత్తుతూ ఉండండి. కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఒత్తితే మీకు దాంట్లో ఉండే మురికంతా వస్తుందన్నమాట. ఫైనల్గా వీటిని ఇలాగా బాగా అన్న తర్వాత మీరు ఒక టూ టైమ్స్ మంచి నీళ్ళలో జాడి చేసేయండి. వీటిని వేరే వాటర్ తీసుకొని ఒక టూ టైమ్స్ వేసుకున్నారనంటే దాంట్లో ఉండే సర్ఫ్ అంతా కూడా మురికంతా కూడా వెళ్ళిపోద్ది అనమాట. సో ఇంకా ఫైనల్గా చూడండి, అసలు మామూలుగా ఇట్లా అన్న తర్వాతనే చూస్తుంటే ఇంకా మొత్తం కూడా నీళ్ళన్నీ కూడా బాగా మురికి మురికిగా అయిపోయాయి. సో ఇంకా ఇక్కడ వీటిని ఇలాగా చేసేసుకోవాలి. దీంట్లో కావాలంటే మీరు బట్టల సోడా అని కూడా దొరుకుతుంది. మామూలుగా పాతకాలంలో మన బట్టలు ఉతికే వాళ్ళు అలాగే నీళ్ళు బాగా మరగబెట్టి దాంట్లో బట్టల సోడా వేసేసి ఇట్లా మొండి మరకలు ఏవైనా ఉండేటివి, బెడ్షీట్లు మనం ఏవైనా వాళ్ళకి వేస్తే అవి ఉతకడానికి తీసుకెళ్ళి బయట చెరువు కాడ మంట పెట్టేసి దాంట్లో బట్టల సోడానే వేసేవాళ్ళు. వాళ్ళు బట్టలు అయితే భలే తెల్లగా వచ్చేటివి. మనం ఇంట్లో పిండితే రావు, వాళ్ళు పిండుకొని వస్తే ఎందుకైతే అనుకుంటే వాళ్ళు వాడేది బట్టల సోడా అనమాట. బట్టల సోడా ఉంటే మీరు మీకు అవైలబుల్ ఉంటే అదైనా వేసుకోండి. కాకపోతే మరీ మనం రెగ్యులర్గా తీసేస్తూ ఉంటాం కదా, వీక్లీ వన్స్ తీసేస్తూ ఉంటాం కాబట్టి మరి బట్టల సోడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో వాడుకునే వంట సోడా వేసినా కూడా సరిపోతుంది అనమాట. చూడండి దీన్ని అయితే మంచిగా నేను వాటర్లో జాడిచ్చేసి ఆరేసాను. ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. ముందంతా కొబ్బరి పీచు అంత మట్టి అంతా తగులుకొని ఉండే కదా, సో నీట్గా వచ్చేసాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ వాషింగ్ మిషన్ అయితే నేను బయట ఓపెన్ ఏరియాలో పెట్టాను అనమాట. సో ఇది అంతా డస్ట్ అంతా పడతా ఉంటుంది, ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా డస్ట్ వస్తూ ఉంటుంది అనమాట. ఇది క్లీన్ చేసినప్పుడు ఏంటంటే డస్ట్ వరకు పోతుంది, కానీ వైట్ కలర్లో ఉండేది కలర్ చేంజ్ అయ్యి ఎల్లో కలర్కి వస్తూ ఉంటుంది అనమాట రాను రాను. సో అట్లా రాకుండా మనం క్లీన్ చేసినప్పుడు నీట్గా ఉండడంతో పాటు దాని కలర్ కూడా మారిపోకుండా, ఎన్ని అంటే ఇది చాలా ఇయర్స్ అయిపోయింది, దాదాపు ఇప్పుడు ఇది ఫోర్టీన్ ఇయర్స్ ఏమవుతుంది తీసుకొని. సో దీని కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అని అంటే ఇది టిప్ ఫాలో అవ్వండి. మీకు ఎవరికైనా కూడా ఇట్లా వైట్ కలర్లో మిక్సీలు కానీ ఇవి ఉంటా ఉంటాయి కదా, మనం ఇంట్లో వాడుకునే ఐటమ్స్ ఏవైనా కూడా ఇట్లా వైట్ కలర్లో ఉండేవి ఎల్లోకి అవుతూ ఉంటాయి మనం క్లీన్ చేయగా క్లీన్ చేయగా పాతవయ్యే కొద్దీ. అట్లా కాకుండా ఉండాలంటే టూత్ పేస్ట్ ఉంటుంది కదా, టూత్ పేస్ట్ తీసుకొని నేనైతే ఇక్కడ టూత్ బ్రష్తోనే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మామూలుగా స్క్రబ్బర్స్తో అయితే గీతలు పడతాయి కదా, అందుకోసము నేను టూత్ బ్రష్తోనే చేస్తున్నాను అనమాట. ఇదైతే కొంచెం స్మూత్గా వస్తుంది అనేసి. అంతేకాకుండా దీనికి ఇక్కడ అట్లా ఉన్నాయి కదా, నేను క్లీన్ చేస్తున్న దగ్గర చూడండి, ఆ చిన్న చిన్న వాటి దగ్గర ఏంటంటే ఇవి లైన్స్ లాగా ఉండి దాంట్లో ఇరుక్కుంటుంది అనమాట దుమ్మంతా. అప్పుడు ఈ బ్రష్తో అయితే చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ నేను అక్కడ క్లీన్ చేస్తున్న టైంలోనే దాని కలర్ మారిపోతుంది చూడండి.
మంచి వైట్గా వచ్చేసింది. ముందు వేరేగా చేసేదాన్ని కాబట్టి అక్కడ పైన ప్లేస్ అంతా కూడా ఎల్లో లాగా అయిందనమాట. సో దీని ఏంటంటే లోపల స్విచ్చెస్ అవి ఉంటాయి కాబట్టి వాటర్ పోస్తే ఏంటంటే షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది కాబట్టి దీంతో వాటర్ పోసి క్లీన్ చేయకూడదు, క్లాత్ తీసుకొని చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మనము కిచెన్లో వాడుకునే స్పాంజ్ ఉంటుంది కదా, సో దాంతో తుడుస్తున్నాను అనమాట. నీళ్ళంతా గట్టిగా పిండేసి తుడుస్తున్నాను, దీంతో బాగా నీట్గా వచ్చేస్తుంది. సో మనం ఇలాగే క్లీన్ చేసుకోవచ్చు. డోర్ కానీ పైన స్విచెస్ దగ్గర కానీ లోపల బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్ కూడా మంచిగా నీట్గా టూత్పేస్ట్ వేసి రుద్దేసి కొద్దిసేపు నీచేసి నీట్గా తుడిచినామంటే తెల్లగా వచ్చేస్తాయి అనమాట. ఇట్లా అప్పుడప్పుడు చేసుకుంటా ఉంటే ఏంటంటే వస్తువులు పాడు కాకుండా ఉంటాయి, ఎప్పటికీ నీట్గా ఉంటాయి అనమాట. రెగ్యులర్గా టమాటాలు అయితే కంపల్సరీగా ఇంట్లో ఉండాలి, ఎందుకంటే టమాటాలు ఉంటే ఆటోమేటిక్గా ఏదో ఒక కూర అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాము. టమాటాలు లేకపోతే ఏ కూర అవ్వదు కదా. సో ఇవి తెచ్చిపెట్టుకుంటే ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా కుళ్ళిపోతూ ఉంటాయి. ఒక కాయ కుళ్ళిపోయింది అంటే మిగతా కాయలంతటికి కూడా రసం అంటేసి కాయలన్నీ చెడిపోతూ ఉంటాయి. కానీ ఫ్రిడ్జ్లో టమాటాలు పెట్టకూడదు అంటారు. నేనైతే ఎప్పుడు పెట్టను, బయట పెడతా ఉంటాను. బయట పెడితే ఏంటంటే ఇలా వక్కిపోయినట్టు అవ్వడము, బయట పెట్టినా కూడా కొంచెం డ్యామేజ్ ఉన్న కాయల నుంచి రసం కారడము, కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటాయి. సో అట్లాంటి దానికైతే ఇది best అంటే best టిప్ అని చెప్పొచ్చు. మీరు వంటకి యూజ్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ ఇలా చేతిలో వేసుకొని మీరు ఒక టమాటాలు అంటే మార్కెట్ నుంచి తేగానే ఇలాగ చేసి మీరు స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులున్నా కూడా కాయ ఒక్కిపోయినట్టు అవ్వదు, అలాగే ఎటువంటి డ్యామేజ్ ఉన్నా కూడా కుళ్ళిపోకుండా ఉంటుంది అనమాట ఆయిల్ ఉండడం వల్ల. చూడండి, ఇలా కాయలు అనేవి మెత్తబడిపోవడము, కుళ్ళిపోవడము అస్సలు జరగవు. ఇంకా మీరు మంచిగా ఫ్రెష్ కాయలు తెచ్చుకున్నారంటే అంత ఈజీగా మాగవు కూడా. సో కాయ ఎక్కువగా పండినప్పుడు అదేంటంటే కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. సో ఇలా ఆయిల్ అప్లై చేసేసి మీరు స్టోర్ చేసేసుకోండి, ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా సరే. అసలు టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాల్సిన అవసరమే ఉండదు, బయట స్టోర్ చేసేసుకోవచ్చు. నేనైతే బయట పెడతా ఉంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మునక్కాయలని అయితే మనకి మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే వాటిని కట్ చేసి పెట్టుకోవడము, లేదంటే ఇలా పొడవుగా ఉన్నవైతే ఇట్లా మధ్యలోకి తుంచేసి పెట్టడం లాంటివి చేస్తూ ఉంటాము. ఇవి కొంచెం స్టోర్ చేసుకోవడం కష్టమే, ఒక్కిపోయినట్టు అవుతూ ఉంటాయి, అంటే కొంచెం డ్రై అవుతూ ఉంటాయి, లేదంటే మనము మధ్యలోకి కట్ చేసిన ప్లేసెస్ ఆ పక్క ఈ పక్క అంత నల్లగా అవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అట్లా కాకుండా ఇక్కడ నేను తీసుకున్న మునక్కాయలు అయితే చిన్నవే, కాకపోతే మీకు పెద్ద మునక్కాయలకి ఈ ప్రాసెస్ చూపిస్తా ఉన్నాను అనమాట. సో ఇట్లా కట్ చేసేసుకొని వీటికి ఇక్కడ నార వస్తూ ఉంటుంది కదా, అది వీలైనంత వరకు తీసేసుకోవడానికి చూడండి. సో వీటిని అయితే నేను ఇలాగా కట్ చేస్తా ఉన్నాను. మీరు మామూలుగా సాంబార్లోకి అయితే కొంచెం పెద్ద ముక్కలు, కర్రీస్లోకి అయితే కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకుంటారు కదా, అలాగే కట్ చేసుకొని ఏదైనా స్టీల్ బాక్స్ కానీ లేదంటే ఇలా మూత ఉండే ఏ బాక్స్ అయినా పర్వాలేదు, దాంట్లో పెట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఎన్ని రోజులైనా కూడా ఒక్క ముక్క కూడా పాడవదు. అసలు మునక్కాయలు మీరు ఎట్లా ఫ్రెష్గా పెట్టారో అలాగే ఉంటాయన్నమాట. ముదిరిపోవడము, ఒక్కిపోవడము, ఖరాబ్ అవ్వడం అస్సలు జరగవు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా ఈజీగా జస్ట్ అలా తీసుకొని కర్రీస్లో వేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా తలకి కలర్ వేసుకునే వాళ్ళైనా, గోరింటాకు పెట్టుకునే వాళ్ళైనా, లేదంటే వాష్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు ఇలాగ గ్లౌజెస్ వేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ గ్లౌజులు ఏంటంటే అన్నీ మన చేతికి కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వదనమాట. మనం పని చేస్తున్న టైంలో బయట కూడా వచ్చేస్తూ ఉంటుంది ఇలాగ మనం వేలు కదిలిస్తూ ఉన్నప్పుడు. ఇంకొకటి ఇలాగ లోపల నుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి ఇక్కడ మనం వేసుకొని కూడా ఉపయోగం లేదు అనిపిస్తుంది. ఎంతో కొంత కలర్ అంటడమో, చేతులు డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది కదా. సో ఇట్లా యూజ్ చేసుకునే వాళ్ళు ఏ రకంగా దేనికి యూజ్ చేసుకున్నా సరే గ్లౌజ్ వేసుకుని మీరు చేసేటప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాక ఇట్లాగా ఒక వేలకి మీరు ఆ రబ్బర్ బ్యాండ్ని తగిలిచ్చారనంటే చాలా స్టిఫ్గా ఉంటుంది. ఒక్క డ్రాప్ కూడా లీక్ అవ్వకుండా లోపలికి వెళ్ళదనమాట. అసలు మన చేతికి అంటదు కవర్. మనం ఎంతసేపు దాన్ని చేత్తో పని చేసినా సరే, ఎంత హార్డ్గా చేసినా సరే చేతి నుంచి గ్లౌజ్ అయితే ఊడిపోదనమాట. చూడండి, ఇలాగా ఒక వేలికి తగిలించుకోవడం వల్ల ఇంకొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇంకా మనకి చేతి నుంచి జారిపోయే ఛాన్సే ఉండదు. ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ గిన్నెలు మనము జార్లు అప్పుడు ఎక్కువ రోజులు వాడకుండా అలాగే పెట్టేస్తామంటే ఇవి టైట్ అయిపోతూ ఉంటాయి. లేదు ఒక్కోసారి ఏదైనా వర్క్లో ఉండి దీంట్లో వాటర్ పట్టేసి అలాగే ఎక్కువసేపు ఉంచినా సరే అవి మొత్తము టైట్ అవుతాయి అనమాట. సో తిరగవు, ఈజీగా తిరగదు. ఇట్లాంటి వాటిని మనం మిక్సీలో పెట్టి తిప్పేసినామంటే ఒక్కోసారి అవి విరిగిపోవడము లేకపోతే మిక్సీ పాడవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే పెట్టి ఎప్పుడు తిప్పకూడదు అనమాట. సో దీనికోసం అయితే చాలా చిన్న చిట్కా, కాకపోతే best ఐడియా అనమాట. ఇక్కడ వెనకాల స్క్రూ ఉంటుంది కదా, డై ఉంటుంది కదా, దీని మీద ఒక టూ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ వేసేయండి. అలా కోకోనట్ ఆయిల్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి. అప్పుడు ఏంటంటే ఆ డైలోకి మొత్తము ఆయిల్ వెళ్ళేసి కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట. కొంచెం కొంచెంగా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇలాగ కొంచెం మూవ్ అయిన తర్వాత మీరు దీనిని మిక్సీ మీద పెట్టేసి మనము బ్యాక్ సైడ్ తిప్పుతాం కదా, సో అట్లాగా రెండు జడ జరకలు ఇచ్చినట్టు ఇలా ఇవ్వాలన్నమాట. అప్పుడు ఏంటంటే అది కొంచెం కొంచెంగా ఫ్రీ అవుతుంది. ఒకటేసారి మొత్తము వన్ టూ త్రీలో పెట్టేసి ఫుల్గా తిప్పేయకూడదు. కొంచెం కొంచెంగా తిప్పున్నాము అంటే ఫ్రీ అవుతూ ఉంటుంది అనమాట. అలా ఫ్రీ అయ్యాక ఫాస్ట్గా తిప్పామంటే మంచిగా ఫ్రీగా మూవ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జార్ల పైన పెట్టుకునే లిడ్స్ ఉంటాయి కదా, సో వీటికైతే రబ్బర్ ఇస్తారు. ఇదేంటంటే మనం మిక్సీ వేసేది బయటికి చిమ్మకుండా మనకి బాగా లోపలే ఉండిపోవడానికి రబ్బర్ ఉంటుంది కదా. సో ఈ రబ్బర్ ఏంటంటే మనము తీసి కడుగుతూ ఉంటాం కదా, లూజ్ అయిపోతూ ఉంటాయి. దీనిని ఇలాగా తీసేసి ఆ లోపల ఉండేదంతా వెళ్ళిపోవడం కోసం కడుగుతూ ఉంటాము. సో ఆ తీయడం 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 అలా ఎక్కువ సార్లు చేయడం వల్ల ఇది లూజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను జస్ట్ ఇలా ఊపితేనే కింద పడుతుంది రబ్బరు. మనం ఏంటంటే ఇంకా అదంతా చిట్లుతుంది అనేసి కొత్తది తెచ్చుకుంటూ ఉంటాము. అలా కొత్తది తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఇలాంటిది ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని, అంటే రబ్బర్ ఉంటాయి కదా, ఇలాంటి రబ్బర్ని ఒకటి తీసుకొని ఇలాగా బ్యాక్ సైడ్ అంటే వెనక సైడ్ ఉండే లైన్లోకి రబ్బర్ని వేసేయాలి. అప్పుడు మీరు ఎంత ఊపినా ఏం చేసినా రబ్బర్ అనేది పోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు దానికి స్టిఫ్గా పట్టుకొని ఉంటుంది, జార్కి కూడా ఇది అంత లూజ్గా లేకుండా టైట్గా పట్టేసుకొని ఉంటుంది అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు అయితే మామూలుగా ఇలాగా దొండకాయలు, బెండకాయలు, గోర్చిక్కుడు ఇలా చిన్న చిన్నగా ఉండేటి ఒక్కొక్కటిగా కట్ చేయాలంటే చాలా చిరాకు వస్తుంది. ఇంకా మెయిన్ చెప్పాలంటే ఈ దొండకాయల విషయంలో ఇవన్నీ కట్ చేస్తే మొత్తం చేతులంతా కూడా నల్లగా బ్రౌన్ కలర్లో మరకలు మరకలు వచ్చేస్తాయి, గోర్ల చుట్టూ నలుపు వచ్చేస్తుంది. ఏదో మనము బయట మురికి పని చేసి వచ్చే చేతులు గోర్లంతా నల్లగా అయిపోతాయి చూడు, అట్లా అయిపోతాయి అనమాట. ఇవి రెండు మూడు రోజులు ఆ చేతుల మీద అట్లనే ఉంటాయి, చాలా గలీజ్ అనిపిస్తుంది, బంక బంక అనిపిస్తుంది. ఇంకోటి చేతులంతా నల్లగా అయిపోతాయి. సో అట్లాంటి ప్రాబ్లం నుంచి అయితే చాలా మంచి రి రిజల్ట్ ఉంటుంది అనమాట ఈ రకంగా ట్రై చేయడం వల్ల. ఇంకోటి మనము ఇంత సన్నగా ఒక్కొక్క కాయ కట్ చేసినా కూడా ఇంత సన్నగా పీసెస్ అయితే కట్ అవ్వవు. సో ఇక్కడ చూపెట్టాను కదా వీడియోలో చూస్తున్నట్టుగా, ముందు దొండకాయలు మంచిగా ఫ్రెష్గా కడుక్కొని వాటికి ఆ చివర ఈ చివర కొనలు కట్ చేసేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని కొన్ని కొన్నిగా ఒక ఐదు ఆరు కాయలను ఒకసారి రబ్బర్ బ్యాండ్ వేసుకొని, అంటే మీకు ఎంత వీలైతే అంత ఇలాగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చాలా చిన్న పీసులుగా కట్ చేయడం వల్ల ఏంటంటే కూర తొందరగా మగ్గిపోతుంది అనమాట. మనకి చేయడం ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. దొండకాయలు అనేవి ఎక్కువసేపు మగ్గించాల్సి వస్తుంది ఫ్రై చేస్తే, కానీ ఇట్లా చే చిన్న ముక్కలుగా కట్ చేసినప్పుడు అవి తొందరగా మగ్గుతాయి. మనకి పని కట్ చేయడం easy అవుద్ది, మన చేతులు డ్యామేజ్ అవ్వవు. ఇంకొకటి కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరి ఇన్ని యూజెస్ ఉన్నప్పుడు మనము ఇంకా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయడం బెటర్ కదా. సో దొండకాయలను అయితే దొండకాయలు, గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు వీటన్నిటిని కూడా మనము ఈ రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని ఇలాగా పీసెస్గా కట్ చేయడం చాలా సింపుల్గా జస్ట్ కాసేపట్లో అయిపోతుంది అనమాట పని. మన చేతులు కూడా చాలా నీట్గా ఉంటాయి, మనకి కర్రీ చేయడం కూడా చాలా easy అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి టీ ఫిల్టర్. మామూలుగా టీ ఫిల్టర్ మా ప్లాస్టిక్ వాడితే అవి ఎక్కువ దాదాపు ఈ రోజుల్లో అయితే ప్లాస్టిక్వి చాలామంది వాడడం లేదు. ఎందుకంటే ప్లాస్టిక్వి హీట్ వాడడం మంచిది కాదు కాబట్టి అందరూ కూడా ఇవి ఎక్కువగా ఇలా స్టీల్వే తెచ్చుకుంటా ఉన్నారు కదా. సో స్టీల్వి ఏంటంటే కొద్ది రోజులు వాడగా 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 ఈ జాలి అనేది కొంచెం కొంచెంగా బ్లాక్ అవుతూ వస్తుంది అనమాట. నల్లగా అవ్వడమే కాదు, బ్లాక్ అవ్వడం అంటే ఆ టీ పొడి అంతా ఆ జాలీలో ఉండిపోతుంది అనమాట. అది మనము అక్కడొకటి అక్కడొకటి అప్పుడొకటి అప్పుడొకటి ఉండిపోయి ఉండిపోయి మొత్తం ఫిల్ అయిపోతూ ఉంటుంది. మనకి వడకట్టుకునేటప్పుడు కొంచెము తట్టుకుంటూ వస్తుంది అనమాట. సో ఇట్లా ఏంటంటే ఈ టీ ఫిల్టర్ని మనము నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు వన్ మంత్కి ఒకసారి చేసుకున్నా కూడా ఇది రోజు చేయాల్సిన అవసరం ఏం లేదు. వన్ మంత్కి ఒకసారి చేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు ముందు చూసారు కదా టీ ఫిల్టర్ ఎలా నల్లగా ఉండిందో. ఇది ఒక వాడనిది కడాయి ఉంటే మీరు ఏదైనా సరే పాతది ఒక గిన్నె తీసుకొని లేదా దాంట్లో వాటర్ వేసుకొని, అంటే టీ ఫిల్టర్ ఆ జాలి మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా అలాగే కొంచెం విమ్ లిక్విడ్ వేసాను. అంటే డిష్ వాషర్ ఏదైనా పర్వాలేదు, అది లేవు అంటే సర్ఫ్ వేసేసుకోండి. ఇలాగా మంచిగా మరిగించుకోండి. కొద్దిసేపు మరిగిన తర్వాత ఆపేయండి. ఎక్కువసేపు మీరు స్టవ్ దగ్గర లేకుండా దాన్ని పెట్టేసి వెళ్ళొద్దు, ఎందుకంటే ఇది పొంగు వచ్చేస్తుంది అనమాట. లోపల డిటర్జెంట్ లిక్విడ్ ఉంది కాబట్టి పొంగు వస్తుంది బేకింగ్ సోడా రెండింటి కాంబినేషన్తో, కాబట్టి స్టవ్ అంతా పాడవుతుంది. పొంగకుండా చూసుకొని ఆపేసుకోండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ మీరు దీనిని చల్లగైన తర్వాత దాన్ని రుద్దండి. కాకపోతే ఈ వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్లో మనం కిచెన్లో యూజ్ చేసే క్లాత్స్ నానబెట్టేసి పిండుకుంటే మనకి క్లాత్స్ అనేది మంచిగా హైజీన్గా ఉంటాయి. దాని మురికంతా పోవడము, ఇవి హాట్గా బాగా మరిగిన నీళ్ళు కాబట్టి దానికి ఉండే క్లాత్కు ఉండే జిడ్డంతా, ఆయిల్ జిడ్డంతా పోయి మంచిగా షైనీగా వస్తుంది, వాసన లేకుండా ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాగా మరిగించిన నీళ్ళల్లో ఈ kitchen క్లాత్స్ ఏమన్నా ఉంటే పెట్టేసుకొని పనిలో పని అవి కూడా ఉతికేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ టీ ఫిల్టర్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి, మామూలుగా ముందు చూపించిన దానికి ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో. ఇంకా రుద్దక ముందే తెల్లగా కనిపిస్తూ ఉంది కదా. ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని మీరు ఇంకేం లిక్విడ్ వేయాల్సిన పని లేదు, ఆల్రెడీ వాటర్లో వేసాం కాబట్టి. ఇక్కడ చేతులకి చూడండి, దానిని స్క్రబ్బర్తో రుద్దుతుంటే కింది పక్కకంతా రాలుతుందనమాట, చేయి కంటుతుంది చూడండి. అంటే ఆ జాలీలలో ఉండేదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇలా స్క్రబ్బర్తో గట్టిగా రుద్దేసేయండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు కూడా రుద్దేసి ఒకసారి ఎడ్జెస్ రుద్దుకొని ఊరికే వాటర్తో వాష్ చేసేయండి, సరిపోతుంది. ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి. మళ్ళీ వన్ మంత్ వరకు మీకు ఇంకా ఇలాగే నీట్గా ఉంటుంది. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉండండి. ఇవి ఎక్కువ రోజులు వస్తూ ఉంటాయి మనకి. మా ప్లాస్టిక్ వాడడం కన్నా ఇలాంటివి తెచ్చుకొని వాడుకోవడం easy. సో ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకొంతమందికి ఇంకా యూజ్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా మన వీడియో షేర్ అవుతుందన్నమాట, సజెషన్లో చూపిస్తుంది. సో ఇంకా ఈ దీంట్లో ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా useful tips and ideas, craft ideas, reuses ideas చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఓకే అండి, thank you for watching.